ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పంఢరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరినాథ ప్రభుపాద పద్మములకు ద్వాదశ నమస్కారాలు చేస్తూ మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగియ తత్వబోధిని అను గ్రంథము నుండి లయ పంచీకరణి అనే విధానమును మనము తెలియజేస్తున్నాడు గురువుగారు. మరి దానిని మనకు భద్రాద్రి రామశతకములో కూడా పరశురామ నరసింహదాసు గారు కూడా ఈ లయ పంచీకరణి అనేటువంటిది సృష్టి లయమయ్యేటువంటి ఒక విధానాన్ని కూడా మనకు ఒక పద్యమియందు చెప్పి ఉన్నారు. ఎందుకంటే మొదలు మనకు ఆత్మయందున ఏకమాకాశముదయించే ఆకాశమందు అనిలంబు బుట్టి అనేటువంటి పద్యము అది సృష్టి విధానాన్ని తెలియజేస్తుంది, సృష్టి ఆవిర్భావాన్ని తెలియజేస్తుంది. మరి ఇది సృష్టి తిరోభావాన్ని తెలియజేసేటువంటిదే లయ పంచీకరణి. మరి ఏం చెప్తున్నాడు ఇక్కడ మనకు భద్రాద్రి రామశతకములో అంటే ఈ సృష్టి లయమయ్యేటువంటి ఒక ఆ విధానం, ఐక్యపరిచేటువంటి విధానాన్ని మనకు ఈ పద్యం ద్వారా తెలియజేస్తున్నాడు పరశురామ నరసింహదాసు గారు. అవని నీరంబులో ఐక్యంబుగా చేసి ఆ నీరమగ్నిలో ఐక్యపరచే ఆ అగ్ని వాయువందైక్యంబుగా వించి ఆ వాయు గగనమందైక్యపరచే గగనంబు మహదంకారంబులో కల్పి తదాంకృతియు మహాతత్వమందు ఐక్యంబుగా చేసి ఆ మహాతత్వంబు అద్వైత బ్రహ్మమందైక్యపరచి నట్టి యోగేంద్రుడద్వయుండు అప్రమేయుడు అప్రతర్కుండు అనంతుడు అచలితుండు రమ్య గుణధామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. మనం ఉన్నటువంటి నివాసము, మనకు ఆధారమైనటువంటి ఈ భూమి ఏదైతే ఉందో ఈ పృథివీ దేని యందు వచ్చింది అని చెప్పుకున్నాము మనము అంటే లయములో ఇది జలము నుండి ఇది ఆవిర్భవించింది కాబట్టి, జననం ఉందింది కాబట్టి మరి ఇది దేని యందు లయమవుతుంది అంటే మరి ఇది జలములో లయమవుతుంది.
మరి జలము దేని అందు వచ్చింది అని చెప్పుకున్నాము? అగ్ని అందు కదా. మరి అన్నప్పుడు అగ్ని అందు ఈ జలము లయమవుతుంది. మరి అగ్ని వాయువు అందు వచ్చింది అని చెప్పుకున్నాము కదా. మరి ఆ విధంగానే ఇక్కడ అగ్ని అందు ఆ యొక్క జలము లయమవుతుంది. మరి అగ్ని వాయువు అందు వచ్చింది అని చెప్పుకున్నాము కదా. మరి ఆ విధంగానే వాయువు ఆకాశమందు లయమవుతుంది. మరి ఆకాశము దేని నుండి వచ్చింది అని అన్నప్పుడు అది మరి ఇక్కడ పంచమహావర్ణముల నుండి వచ్చినాయి అని చెప్పుకున్నాము కదా. పంచమహావర్ణములు దేని నుండి వచ్చినాయి అంటే అది మహదాంకారము నుండి వచ్చినవి కాబట్టి మరి ఈ మహా ఆకాశం అనేటువంటిది ఆ మదహంకారం అనేటువంటి దాని అందు అది లయమవుతుంది. మరి ఆ మహదాంకారము దేనిలో లయమవుతుంది అని అంటే అది దేని నుండి వచ్చింది మహదాంకారము అంటే అది మహత్వ అనేటువంటి మహాతత్వం నుండి వచ్చింది కాబట్టి మరి అది ఆ మహత్వ అనేటువంటిదే మహాతత్వము కాబట్టి ఆ మహాతత్వం యందు ఈ మహదాంకారము అది ఐక్యపరచవలే, లయము చేయవలే. కాబట్టి దాని అందు అది లయమవుతుంది. మరి మహత్తు దేని నుండి వచ్చింది కాబట్టి అది అవ్యక్తమైనటువంటిది దాని నుండి వచ్చింది కాబట్టి అవ్యక్తమైనటువంటిది అది దేని నుండి వచ్చింది అంటే అది బ్రహ్మము నుండి వచ్చింది కాబట్టి మరి అద్వైత బ్రహ్మమందైక్యపరచి అలాంటి బ్రహ్మము యందు మరి ఈ యొక్క మహాతత్వం అనేటువంటిది ఎప్పుడైతే ఐక్యము గావించబడుతుందో మరి అప్పుడు ఏముంటుంది అంటే తనకు తానైనటువంటి ఆ పరమాత్మనే మిగులుతున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ పరమాత్మ ఎప్పుడైతే ఉంటున్నాడో ఆ పరమాత్మ తత్వం యందు ఐక్యపరిచి చూసినటువంటి వాడు మరి అట్టి యోగేంద్రుడే అద్వయుడు. అంటే రెండోది లేనటువంటి వాడు. అద్వయుడు అంటే రెండవది లేనటువంటి వాడు. మరి అప్రమేయుడు, ప్రమేయము లేనటువంటి వాడు, అప్రతర్కుడు, అనంతుడు, అతడు అచలితుండు, చలనము లేనటువంటి వాడు అని చెప్పి ఇక్కడ మనకు భద్రాద్రి రామశతకములో కూడా మనకు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇది సృష్టి యొక్క లయ ఐక్యపరిచేటువంటి విధానాన్ని గురించి మనకు తెలియజేస్తున్నాడు. మరి ఇక్కడ మన గురువుగారు ఏం చెప్తున్నాడు అంటే పరిపూర్ణ రాజయోగ తత్వబోధినిలో మరి ఏం చెప్తున్నాడు గురువుగారు అంటే, శరీరమందు ప్రాణముంటే ఇది శివము, ప్రాణము పోతే శివము. అంటే శరీరములో ఏదుంటే ఇది శివస్వరూపము అంటే ప్రాణము ఉంటేనే ఇది ఈ శివస్వరూపము అంటే జ్ఞానస్వరూపము, మంగళ స్వరూపము, శుభకరమైనటువంటిది అని చెప్పి దీనికి శివము అనేటువంటి దానికి మరి ఇన్ని పేర్లు ఉన్నాయి. కాబట్టి శివము అని అంటే అది జ్ఞాన స్వరూపము, మరి ప్రకాశ స్వరూపము, అది ప్రకాశింపబడుతుంది. మరి శరీరం అనేటువంటిది లేకపోతే, ప్రాణం లేకపోతే మరి ఆ ప్రాణాత్మలు అనేటువంటివి రెండు అవి కలిసే ఉంటాయి. కాబట్టి మరి వేరుంటావా అంటే ఉండవు. కాబట్టి ఆ సమిష్టి ప్రాణం ఏదైతే ఉన్నదో ఆ సమిష్టి ప్రాణమే ఇక్కడ మనకు వ్యానం అని చెప్పబడుతుంది. ఆ సమిష్టి వ్యానమే, ఆ వ్యానం యందే మరి యొక్క గుర్తు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి శీతోష్ణ స్పర్శలను ఎరుగజేస్తుంది అదే. కాబట్టి అదే మరి గుర్తెరిగేటువంటి శరీరం అని మనకు దీక్షితుల వారు నామకరణం చేయడం జరిగింది. కాబట్టి మరి అది ఉంటేనే ఇది శివస్వరూపము ఈ శరీరము, అది లేకుంటే ఇది శవము. పంచభౌతికమైనటువంటి ఇది శివస్వరూపము, లేకుంటే పీనుగా, లేకుంటే ఇంకా వేరే వగైరా వగైరా పేర్లతో శవము, ఇంకా కలేభరము అని కూడా చెప్పబడుతుంది కదా. కలేభరం అంటే కూడా ఇది అంతే, కలేభరం అన్నా శివమన్నా మరి ఇంకా ఇది నానా రకాలతో పిలువబడుతుంది కదా పోయిన తర్వాత, ప్రాణం పోయిన తర్వాత. మరి ఆ విధముగా ఇది శివము, ప్రాణం ఉంటే ఇది శివస్వరూపము. కాబట్టి మరి బ్రహ్మాండమందు గల సూత్రాత్మపై పిండాండమందు గల పంచప్రాణములు ఆధారపడి ఉన్నవి. ఏ సూత్రాత్మ అయితే అని మనం చెప్పుకుందామో ఆ సృష్టికి మరి పూర్వమైనటువంటి బ్రహ్మాండమందు గలటువంటి సూత్రాత్మ ఏదైతే ఉందో ఆ సూత్రాత్మపై పిండాండము గల సమాన వ్యాన ఉదాన ప్రాణ అపానములు అనేటువంటి పంచవన్నెల చిలుక ఇది వ్యానమే. ఇది సమాన ఉదాన ప్రాణ అపానములుగా మార్పు చెందుతుంది. సమిష్టి ప్రాణము ఒకటే, వెష్టి నాలుగు ప్రాణములుగా అది వ్యవహారం చేస్తుంది మన యందు. కాబట్టి మరి అలాంటి ఈ వ్యానం ఏదైతే ఉందో సూత్రాత్మతో ఇది కలియుగమునకు ఈ యొక్క ప్రపంచ కలియుగం యందు ఉన్నటువంటి ఇప్పుడు ఈ శరీరంలో ఉన్నటువంటి ఈ వ్యానం ఎప్పుడైతే ఈ శరీరం నుండి అది ఉపసంహరించుకొనునో, అంటే పట్టును ఈ దేహం నుండి అది వదులును, అప్పుడు ఏమవుతుంది అని అంటే దానికి వెష్టి రూపమైనటువంటి ప్రాణాలు ఏవైతే ఉన్నావో అది సమానం ఎందున్నటువంటిది, నాభీస్థానం ఎందున్నటువంటి సమానమైనటువంటిది కూడా అది కదులుతుంది. ఎప్పుడు వ్యానము ఎప్పుడైతే పట్టు తప్పుతుందో, ఈ యొక్క శరీరాన్ని అది వదులుతుందో, అప్పుడు ఏమైతుంది ఇది అంటే ఈ సమానమైనటువంటిది కూడా ఈ నాభీస్థానం నుండి కదులుతుంది. మరి అపానం దాని కింద ఏముంది? సమానం కింద అపానం అనేటువంటి వాయువు గుదస్థానం ఎందు ఉన్నది కాబట్టి ఆ గుదస్థానంలో ఉన్నటువంటి అపానము అది సమానములో చేరుతుంది.
చేరినప్పుడు ఎప్పుడైతే సమానము అది అప్పుడు కదులుతుందో నాడీ మండలము అది అస్తవ్యస్తమవుతుంది. కాబట్టి అప్పుడు నాడి పట్టి చూస్తారు కదా, అంటే నాడి కొట్టుకుంటుందా అంటే కొట్టుకోదు. కాబట్టి నాడు కొట్టుకుంటలేదు కాబట్టి ఇతడు అయిపోయింది, తీసి కిందే వాళ్ళని కిందే అండి ఇతన్ని అని చెప్తారు కదా పెద్దలు. పెద్దలైనటువంటి వాళ్ళు ఈ యొక్క నాడిని బట్టి చూసి అప్పుడు ఎప్పుడైతే అది సమానం ఉన్నటువంటి నాభిస్థానంలో ఉన్నటువంటి సమానం అనేటువంటి ప్రాణము కదిలిందో అవి 72,000 నాళ్లకు అది సమముగా నాళ్లలో అన్నటువంటి రక్తాన్ని అది పంచుతుంది ఉన్నప్పుడు అది ఎప్పుడైతే తప్పుతుందో, పట్టు తప్పుతుందో ఆ నాళాలలో ఆ జీవశక్తి అనేటువంటిది పోతుంది. కాబట్టి అప్పుడు మరి అవి కొట్టుకుంటావంటే నాడులు పను చేయవు. కాబట్టి అప్పుడు పట్టి చూసి ఏమంటారంటే వీడు అయిపోయినాడు తీసి కిందేయండి అని అంటారు. మరి ఆ విధంగా ఆ నాడీ మండలం ఎప్పుడైతే అస్తవ్యస్తమవుతుందో ఇంద్రియములు విచ్ఛిన్నమవుతాయి. మరి అప్పుడు ఇంద్రియాలు ఎప్పుడైతే విచ్ఛిన్నమవుతాయో మరి ఆ తన్మాత్రలు అనేటువంటివి తమ తమ గుర్తులతో సమానము ద్వారా అవి ప్రాణమునకు చేరును. మరి దాని మీద ఏముంది? సమానమునకు పైన ప్రాణము ఉంది హృదయస్థానంలో. కాబట్టి అది ఆ యొక్క విచ్ఛిన్నమైనటువంటి తన్మాత్రలు ఆ గుర్తులన్నీ కూడా సమానమ అనేటువంటి దాని అందు దాగి అది ఎక్కడ చేస్తుంది అంటే ప్రాణమునకు చేరుతుంది. అప్పుడు ఇంద్రియములు విచ్ఛిన్నము కాగా అధిష్టాన దేవతలు కూడా ప్రత్యేగాత్మ గుర్తి అందు చేరిరి. మరి అప్పుడు దేవతలు ఈ ఇంద్రియాల గుర్తులు ఏవైతే ఉన్నాయో అన్నప్పుడు అవి ప్రత్యేగాత్మ యందు చేరినాయి అని మా ప్రత్యేగాత్మ యందు చేరినప్పుడు ఆ ప్రత్యేగాత్మ ఈ వ్యానము ఇవి రెండు కలిసి ఉంటాయి. కాబట్టి ఇది వాహనం అనేటువంటిది, ప్రాణం అనేటువంటిది వాహనము. ఆ వాహనం పయనించేటువంటి వాడే ప్రత్యేగాత్మ అనేటువంటి వాడు గుర్తు. కాబట్టి ఈ రెండు ఎప్పుడైతే ప్రాణము ప్రత్యేగాత్మ స్వీకరించి ఉదానమునకు చేరును, మరి ఆ ఉదానము కంఠము నుండి బయలు వెడలి, మరి ఉదానం ఎక్కడుంది? కంఠం ఎందు ఉంది కదా, ఆ కంఠమునకు చేరి కంఠము నుండి బయలువెడలి ముఖం నుండి మనోరూప గుర్తుతో బయలువెడి బ్రహ్మాండములో లీనమగును అని అన్నప్పుడు మరి ఉదానము నుండి అది ముఖస్థానము నుండి అది నేత్రస్థానము నుండి అది బ్రహ్మాండంలో బటికి మనోరూపమైనటువంటి గుర్తుతో, ఏ గుర్తుతో అయితే అది ఇక్కడి నుంచి వెడలిపోయిందో శరీరం నుండి, అంటే ఏదో ఒక బలీనమైనటువంటి గుర్తుతో అది బయటికి వెడలిపోతుంది. కాబట్టి మళ్ళీ ఆ గుర్తుతో పోయినటువంటి శరీరము అది ఎక్కడ మరి లీనమవుతుంది అంటే అది బ్రహ్మాండము యందు లీనమవుతుంది. మరి ఎప్పుడైతే బ్రహ్మాండము యందు అది లీనమవుతుందో మరి అప్పుడు ఆ లీనమైనటువంటి ఆ గుర్తు పోయినటువంటి శరీరం ఏదైతే ఉందో మరణదేహం అనేటువంటిది అది మన్నగును. ఆ మన్ను నీరవుతుంది, నీరు అగ్నిగా మారును, మరి అగ్ని వాయువుగా మారును, ఆ వాయువు ఆకాశమందు చేరును, ఆ ఆకాశం మహాదాంకారము యందు చేరి ఆ మహాదాంకారము అది మహత్తునందు చేరి ఆ మహత్తునందు అది మహత్తు ఎక్కడ చేరుతుంది అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది అవ్యక్త స్థితి ఎందు వచ్చింది. కాబట్టి మళ్ళీ అవ్యక్త స్థితి అందు చేరి ఆ అవ్యక్త స్థితి అందు నుండి అది బ్రహ్మమునందు లీనమగును. ఆ బ్రహ్మమునందు లీనమైనటువంటి తన గుర్తు ఏదైతే ఉందో గుర్తు, ఆ మనోరూప గుర్తుతో పోయినటువంటి ఏ శరీరం అయితే ఉందో మరణదేహమైనటువంటి ఆ శరీరం మళ్ళీ ఆ గుర్తు రూప శరీరము గలవాడగుట చేత మరి వాడు కాలానుగుణ్యముగా మళ్ళా పునరుద్భవమగును అక్కడ నుండి. అంటే మళ్ళీ అక్కడికి పోయినటువంటి వాడు మళ్ళీ ఇక్కడికి మళ్ళీ తిరిగి రావాల్సింది. అంటే ఇక్కడ నుండి నువ్వు ఆ ఏడు కొండలు అనేటువంటి తిరుపతి వెంకటేశ్వర్ల ఏడు కొండల మీదకి ఎక్కినావు, ఆ ఏడు కొండల మీద ఉన్నటువంటి వెంకటేశ్వరుని దర్శనం చేసుకున్నావు. చేసుకున్న తర్వాత మరి అక్కడనే ఉంటావా అంటే ఉండవు కదా. మళ్ళీ తిరిగి మళ్ళీ నీ గృహమునకు వచ్చినట్లు, మళ్ళీ ఇక్కడికి మళ్ళీ నీ ఊరుకు వచ్చినట్లు, మరి అక్కడి నుంచి మరి మళ్ళీ మర్త్యలోకానికి మళ్ళీ రావాల్సిందే. ఆ గుర్తు రూపంతో ఉన్నటువంటి మనోరూప గుర్తుతో పోయినటువంటిది ఆ గుర్తు ఈ శరీరాన్ని దాల్చుతా మళ్ళా మానవ శరీరాన్ని అంటే అది మానవ శరీరాన్ని దాల్చది. ఆ గుర్తు మళ్ళీ శరీరం దాల్చింది, మళ్ళీ ఒక శరీరాన్ని అది అన్న రూపంలోకి వెళ్ళి మళ్ళీ మరి అది ఆ వర్ష రూపేణ మరి ఆ మేఘమండలం నుంచి వర్ష రూపేణ మరి అక్కడి నుంచి అగ్నిమండలం నుంచి అది వర్ష రూపేణ ఆకాశం నుంచి వాయువు నుండి మళ్ళీ మళ్ళీ అగ్ని నుండి జలము నుండి పృథ్వీ నుండి అన్న రూపేణ మళ్ళీ వచ్చి అన్న రూపంలో అన్నము ఏ ఉపాధి లోపలికైతే వెళ్తుందో మళ్ళీ ఆ ఉపాధి ధర్మాన్ని అది మళ్ళా ఉపాధిని అది ధరిస్తుంది. అంటే మళ్ళీ మానవ జన్మ ఎత్తుతుందా అంటే ఎత్తదు. ఏ జన్మ ఎత్తుతుంది? ఆ ఏ గుర్తుతో అయితే పోయిందో అది ఏ గుర్తుతో అయితే ఉందో ఆ గుర్తు పూర్వ అది ఆ పునర్జన్మ అనేటువంటి ఆ సంస్కారంలో ఉన్నటువంటి ఆ యొక్క పూర్వ వాసనలో ఉన్నటువంటి ఆ గుర్తు ఏదైతే ఉన్నదో ఆ అన్నము ద్వారా అన్నము ఏ శరీరంలోకైతే పోతుందో ఆ శరీరము అది శుక్లముగా సప్తధాతులుగా పరిణామము చెంది మళ్ళీ అది పిల్లి నోటికి పోతే పిల్లిలో సప్తధాతులుగా మార్పు చెంది శుక్లముగా చెంది అది పిల్లి రూపం చెందుతుంది. కుక్కలో పడిపోతే కుక్క రూపం చెందుతుంది, నక్కలో పడిపోతే నక్క రూపం చెందుతుంది, చెట్టులో పడిపోతే చెట్టు రూపము చెందుతుంది, విత్తనములో పడిపోతే అది ధాన్య రూపం చెందుతుంది. ఏ రూపం చెందుతుంది అనేది అదే ధరిస్తుంది. కాబట్టి అన్ని రూపాలని మళ్ళీ ఆ మనోగుర్తు రూపంతో ఉన్నటువంటి శరీరం మళ్ళీ ధరిస్తుంది. కాబట్టి మరి అనంతకరణ ఏమైంది? శరీరాన్ని వదిలినటువంటి మనోరూపమైనటువంటి ఆ గుర్తు మళ్ళీ జన్మకు కారణమైంది. కాబట్టి అది మరణంతో మరణించిందా అంటే అది మరణించలేదు. మళ్ళీ అక్కడికి పోయి విశ్రాంతి అంటే పిల్లగాడు కదా, పతంగిని ఎంతసేపు ఆడిస్తాడో ఆడించి వానికి కొద్దిగా అష్టాచిన తర్వాత అలిష్టాచి మరి నిద్ర పోతాడో, నిద్రపోయినప్పుడు ఆ పతంగి విశ్రాంతి తీసుకుంటుంది. మళ్ళీ వాడు లేచిన తర్వాత మళ్ళీ పతంగిని మళ్ళీ ఎగిరివేస్తాడు పైకి, మళ్ళీ కిందికి గుంజుతాడు. ఆ విధంగానే ఇది వచ్చిపోతుంటుంది. మరి వచ్చిపోయేటువంటి ఈ గుర్తురూపమైనటువంటి ఈ శరీరము, గుర్తెరిగేటువంటి శరీరము, మరి ఈ శరీరములో ఉన్నప్పుడే, మానవ జన్మలో ఉన్నప్పుడే తాను ఆ యొక్క పరిపూర్ణ గురుమూర్తి అనుగ్రహము చేత ఈలోగా పరిపూర్ణ గురుమూర్తి ద్వారా మరి పూర్వజన్మ సుకృత ఫల విశేషం వలన కదా మనకు గురువు దొరికింది. ఆ పరిపూర్ణ గురువు వలన శ్రీ అమరానంద పాటల పండర్నాథ్ గురువర్యులచే విన్నటువంటి ఒక బోధ ద్వారా ఆ గురుమూర్తి యొక్క దివ్య దర్శనం వలన, అనుగ్రహం వలన ఆ పరభయలను గుర్తెరిగిన ఈ గుర్తెరిగే శరీరము గుర్తును బాసినచో ఎప్పుడైతే పరబయలు యందు నేను లేనే లేను అంటే ఆ బ్రహ్మము యందు లీనమై మళ్ళీ బ్రహ్మం నుంచి మళ్ళీ వచ్చింది కదా, ఆ బ్రహ్మం యందు గుర్తు లీనమై ఉంది కదా, ఆ జనన మరణములకు కారణమైనటువంటిది ఆ గుర్తెరిగేటు శరీరమే కదా. ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటిది లేనటువంటిది కళ, ఆ పరబయలు యందు లేనే లేదు. ఇది ఎప్పుడైతే ఇది దీని మూలం లేనిదని తెలుస్తుందో ఆ లేక చేసుకునేటువంటి యొక్క ఆ యొక్క గుర్తును వాసినచో దీపము శాంతముగాగా తాను తన ప్రకాశముతో ఉన్న చోటని లేకపోయిన విధమున ఎరుక గుర్తు శరీరము అంటే ఎరుక గుర్తు శరీరము ఈ మూడును లేకపోవును. ఎప్పుడు గురుమూర్తి అనుగ్రహము ఈ లోపలనే ఇక్కడనే ఈ మానవ జన్మయందే గురుమూర్తి దర్శనం. అందుకొరకే అక్కడ ఏం చెప్తాడు భాగవత కృష్ణ అంటే ఈలో మేల్క సుసుప్తి లోపట ఏ లీలం తనకు తాను ఏ తెంచునో గుర్తా బయలు లోపట వాలాయము తనకు తానే వచ్చునోయన్న వచ్చి ఎచ్చి సచ్చునోయన్న ఈ లోపలనే బట్ట బయలున్నదెరిగితే, ఈ లోపలనే బట్ట బయలున్నదెరిగితే ఏ లోకమున నిల్వ జారక ఎగునోయన్న ఎరగకుంటే వచ్చునోయన్న అని బాలకృష్ణ దేశికేంద్రుల వారు ఇదే మాట చెప్పినాడు. కాబట్టి మరి ఈ లోపలనే అంటే ఈ శరీరములో ఉన్నంత లోపలనే ఆ యొక్క గురు అనుగ్రహము, గురు దర్శనము, గురు ప్రాప్తం ఎప్పుడైతే అవుతుందో అప్పుడే ఇది లేకపోతుంది. కాబట్టి లేకపోయిన నాడు దీనికి జననం లేదు, మరణం అనేటువంటి భ్రాంతి, జనన మరణం అనేటువంటి భ్రాంతి లేకుండా పోతున్నది అని చెప్పి ఇక్కడ మా గురువర్యుల వారు మనకు గురుమూర్తి అనుగ్రహ సందేశపూర్వకంగా మనకు దీని యొక్క లయ పంచీకరణ అనేటువంటిది ఈ గుర్తు నీ ఉన్నప్పుడే గుర్తు రహిత స్థితిని పొంది ఆ గుర్తు రహిత స్థితిని నీకు లేకపోయినప్పుడే జనన మరణ భ్రాంతి అనేటువంటిది లేకపోతుంది అనేటువంటి భావాన్ని ఇక్కడ మనకు గురువుగారు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. రెండవ పంచీకరణి రెండవ పద్ధతిని మరి మరొక భాగంలో మనం తెలుసుకోబోతున్నాము. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.